Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్రపరంగా ఏ వారం ఏ పనులు చేస్తే బ్రహ్మాండమైనటువంటి అదృష్టం కలిసి వస్తుందో, జ్యోతిష శాస్త్రపరంగా మన సంప్రదాయాల్లో ఏవి ఎప్పుడు చేయాలో ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఆదివారం పూట సీమంతం చేసుకుంటే మంచిది. కొత్తగా విద్యలు ఏవి స్టార్ట్ చేయాలన్నా ఆదివారం నేర్చుకోవటం ప్రారంభిస్తే మంచిది. అలాగే అధికార పదవులు ఏవైనా తీసుకోవాలంటే, మీకు ఒక అధికారం అప్పచెప్పారనుకోండి, ఒక పని అప్పచెప్పారనుకోండి, దాన్ని తీసుకోవటానికి ఆదివారం మంచిది. అలాగే ఉపనయనం కానీ వివాహం కానీ ఆదివారం చేస్తే మధ్యమ ఫలితాలు కలుగుతాయి. అలాగే సోమవారం ఎలాంటి పనులు చేయాలంటే నామకరణం చేసుకుంటే చాలా మంచిది. అన్నప్రాసన చేసుకుంటే చాలా మంచిది. అన్నప్రాసన కానీ నామకరణం కానీ సోమవారం చేసుకుంటే చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. అలాగే పిల్లల్ని ఊయల్లో వేయటానికి కూడా సోమవారం చాలా మంచిది. అక్షరాభ్యాసం చేసుకోవటానికి సోమవారం మంచిది. కేశ ఖండన అంటే చిన్నపిల్లలకి జుట్టు ఇవ్వటానికి, పుట్టు వెంట్రుకలు ఇవ్వటానికి సోమవారం మంచిది. అలాగే యాత్రలకు వెళ్ళటానికి సోమవారం చాలా మంచిది. ఉపనయనము, శంకుస్థాపన ఇవి మాత్రం మధ్యమ ఫలితాలను సోమవారం కలిగిస్తాయి. మంగళవారం శుభ కార్యక్రమాలు ఏవి చేయకూడదు. మంగళవారం రోజు పొలం దున్నటానికి మంచిది. మంగళవారం అప్పులు తీర్చడానికి మంచిది. అడ్వెంచరస్ పనులు, సాహసోపేతమైన పనులు చేయటానికి మంగళవారం అనుకూలం. అలాగే బుధవారం ఏమేం పనులు చేయొచ్చు అంటే నామకరణం చేయొచ్చు, పిల్లల్ని ఊయల్లో వేయచ్చు, అన్నప్రాసన చేసుకోవచ్చు, కేశఖండన పిల్లలకు పుట్టు వెంట్రుకలు బుధవారం ఇవ్వచ్చు, పిల్లలకు చెవులు గుట్టించడానికి బుధవారం మంచిది. అలాగే ఆడపిల్లలకు ముక్కు పుడక గుట్టించడానికి బుధవారం మంచిది. అక్షరాభ్యాసానికి బుధవారం మంచిది. అలాగే ఉపనయనానికి బుధవారం చాలా మంచిది. తీర్థయాత్రలకు వెళ్ళటానికి అనుకూలం. నూతన వస్త్ర ఆభరణాలు ధరించడానికి కూడా బుధవారం చాలా మంచిది. శంకుస్థాపనకు కూడా బుధవారం చాలా అద్భుతము. అలాగే గృహప్రవేశానికి కూడా బుధవారం అనేటటువంటిది చాలా మంచిది. అలాగే గురువారం ఎలాంటి పనులు చేయాలంటే బుధవారం ఏ పనులు చేయొచ్చో ఆ పనులన్నీ గురువారం కూడా చేసుకోవచ్చు. వాటితో పాటు గురువారం రోజు సీమంతం కూడా చేసుకోవచ్చు. గురువారం కొత్తగా విద్యలు నేర్చుకోవచ్చు. గర్భాధానానికి కూడా గురువారం చాలా మంచిది. అంటే ఫస్ట్ నైట్ అనేది గురువారం చేసుకుంటే చాలా మంచిది. అలాగే శుక్రవారం ఎలాంటి పనులు చేయాలంటే బుధవారం ఏ పనులు అయితే చేయొచ్చు అని చెప్పామో ఆ పనులన్నీ శుక్రవారం కూడా చేసుకోవచ్చు. దాంతోపాటు కొత్త విద్యలు ప్రారంభించడానికి కూడా శుక్రవారం చాలా అనుకూలం. ఇక శనివారం ఏం పనులు చేయాలంటే శనివారం అనేటటువంటిది శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి అంత అనుకూలం కాదు. అయితే శంకుస్థాపన, గృహప్రవేశము ఇవి మాత్రం శనివారం చేసుకోవచ్చు, కానీ అవి మధ్యమ ఫలితాలని కలిగింపజేస్తాయి. వారంలో వచ్చే ఏడు రోజుల్లో మంగళవారం, శనివారం సాధ్యమైనంత వరకు శుభ కార్యక్రమాలు ఏవి చేయకూడదని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా?
ఆరోగ్యపరంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో ఉక్కిరిబిక్కిరైపోతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. కాబట్టి మీకు జీవితంలో, దైనందిన జీవితంలో, నిత్య జీవితంలో ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వెంటనే మా Machiraju Bhakti ఛానల్ని ఓపెన్ చేయండి. అందులో అద్భుతమైన సులభమైనటువంటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.